శ్రీ నరసింహస్వామివారి క్షేత్రం ఏన్కూరు, ఖమ్మం జిల్లా, గార్లఒడ్డు, తల్లాడ కొత్తగూడెం రోడ్లు అండి. మనం వెళుతుంటే లెఫ్ట్ సైడే ఉంటుందండి ఈ ఆలయం. ఈ ఆర్చీని దాటుకుని ముందుకు వెళితే విశాలమైన రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా కార్లు ఆగి ఎంతో సువిశాలంగా ఉన్న ప్రదేశం చూడండి. ఎంతో ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. మన పరిటాల ఆంజనేయ స్వామి వారిలాగా ఇక్కడ గరిటాల వారు అంటే గరుత్మంతుడు చూడండి, ఎంతో ఎత్తైన విగ్రహం, నమస్కరిస్తూ ఉన్నారు స్వామివారు. ఆలయం ముందు పందిరిలాగా ఇలా రేకులు వేసి ఇంకా ఆలయ ధ్వజస్తంభం చూడండి ఆకాశాన్ని అంటే కనిపిస్తూ ఉందండి. ఇక్కడే ఎడమ పక్క భక్తులు కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళవచ్చు అనమాట. ఈ ఆలయాన్ని దర్శించాలంటే మీరు వచ్చేయండి నాతో పాటు. ముందుగా ఇక్కడ పెద్దమ్మ తల్లిని దర్శించుకుని గర్భాలయంలో ఉన్న నరసింహస్వామి వారిని దర్శించుకుని పక్కనే ఉన్న గోదాదేవిని కూడా దర్శించుకుంటాం. ఈ స్వామివారి సన్నిధిలో నిత్యం అన్నప్రసన్నలు ఇంకా కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామివారు సాలగ్రామ రూపంలో ఉండటం విశేషం. ఈ ఆలయ ప్రాంగణం అంతా ఎత్తైన స్తంభాలతోని దేవీ దేవతా మూర్తుల రూపాలతోని ఉంటుంది. మాకు తెలిసిన వారి పెళ్లికైతే వచ్చామండి ఈ ఆలయానికి. మేము ఆలయం 1963లో నిర్మించడం జరిగిందండి. అక్కడ పైన ఆ గుట్ట మీద గుహ ఉంటుందంట. అక్కడ నుండి స్వామివారు డొల్లుకుంటూ సాలగ్రామ రూపంలో వచ్చారని అయితే చెబుతారు. ఇక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుందండి. ఈ ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తే స్వామివారు కోరిన కోరికలు తీరుస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చుట్టుపక్కల అన్ని కొండలే ఉండటంతో ఆ కొండల మీద ఉన్న స్వామివారు కిందకు వచ్చారట. తన ప్రియ భక్తుడైన మద్దికుంట తిరుపతయ్య గారి కలలో కనిపించి చెప్పడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి చిన్న పందిరిలాగా వేసి సోమవారం, శుక్రవారం, శనివారం వస్తూ పోతూ ఉండేవారు భక్తులు. ఆ తర్వాత స్వామివారికి 1963లో ఆలయ నిర్మాణం జరిగింది. అది మళ్ళీ పునర్నిర్మించడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్న కాత్యాయని అమ్మవారిని కూడా దర్శించుకొని తిరుగు ప్రయాణం అయితే అయ్యాము. ఇక్కడ ఉన్న చెట్ల కింద స్వామివారికి పాలు పొంగళ్ళు ఇంకా వంటలు చేసుకొని చాలామంది భక్తులు ఇక్కడే ఫంక్షన్లు కూడా చేస్తారండి. మా యశు వాళ్ళ అమ్మా నాన్న, సాయి, నేను, మా బుడ్డి తల్లి, యశు అందరం అయితే రిటర్న్ బయలుదేరామండి. మేము కొత్తగూడెం గృహప్రవేశానికి అయితే వెళ్తున్నామండి. ఎలా ఉందండి మా వీడియో? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తా.